సభ నిర్వాహకులు సోదరుడు బూడిద లింగ యాదవ్ గారు, ఈనాటి ముఖ్య అతిథి గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, అదే రకంగా మాజీ రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు బూడిద బడుగు లింగ యాదవ్ గారు, మాజీ చైర్మన్ దూదిమెట్ల బాలరాజు యాదవ్ గారు, ఐలయ్య గారు, మన ఈ ప్రాంతవాసి మీ అందరికి కూడా చాలాసార్లు అనేక ఉద్యమాలు చేసినటువంటి కమ్యూనిస్టు యోధుడు, ఇప్పుడు చివరి తరంగా నిలబడుతున్నటువంటి గొప్ప వ్యక్తి మా నెల్లికంటి సత్యమన్న, అదే రకంగా శ్రీనివాస్ రెడ్డి గారు, ఐలయ్య గారు, అయోధ్య గారు, గోవర్ధన్ గారు, రాజు యాదవ్ గారు, మా సోదరుడు ఎంకన్న, దోతెంకన్న, వచ్చినటువంటి యాదన్న అందరికీ కూడా ఈ నిర్వాహకులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదే రకంగా ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులు, తర్వాత చాలామంది చాలాసేపటి నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు పెద్దవాళ్ళ మాటలు వినాలని చెప్పేసి. నేను ఎక్కువసేపు ఒకటే నిమిషం మాట్లాడతా. నిర్వాహకులు మాత్రం చాలా కష్టపడి ఎంతో శ్రమ కోర్చి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ చప్పట్లతోటి మనందరం కూడా అభినంది అభినందిద్దామని చెప్పేసి కోరుతా ఉన్నా. రెండవది ఏంటంటే, నేను యాదవ కులం గురించి ఎక్కువ చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అందరు కూడా అందరూ కూడా నీతి అంటే నిజాయితీ అంటే రకరకాల విషయాలు చెప్పారు. కానీ నేను ఒక్క విషయం చెప్తున్నా, రాజగోపాల్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి మనది పొలిటికల్ డెమోక్రసీ అంటే రాజకీయ ప్రజాస్వామ్యం. రాజకీయ ప్రాతినిధ్యం లేకపోతే ఏది నడవది. రాజకీయ ప్రాతినిధ్యం కనుక ఊర్లో సర్పంచ్ కావచ్చు, వార్డు మెంబర్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఏదన్నా ఒకటి ఉంటేనే నడుస్తుంది. కానీ ఇవాళ మనకు ఆ రాజకీయ ప్రాతినిధ్యం అనేది తక్కువ ఉంది. మన జనాభా ఎంత ఉందో అంత ఉండట్లేదు. కాబట్టి ఇక్కడ మునుగోడులో నేను రాజగోపాల్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, కోరుతా ఉన్నా, వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో మీ పార్టీ నుంచే కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నుంచే కావచ్చు, మరే పార్టీ నుంచి కావచ్చు, రాజకీయ ప్రాతినిధ్యం కల్పించాల్సినటువంటి బాధ్యత మాత్రం మీ మీద ఉందనేటువంటి విషయం మాత్రం నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఎందుకంటే నమ్మకం మీ మీద ఉంచిర్రు, మీ మీద గెలిపించిర్రు, రాబోయే కాలంలో నమ్మకంగా మీపై ఉంటారు. కాబట్టి వాళ్ళకు సరైనటువంటి ప్రాతినిధ్యం కల్పిస్తారని నేను భావిస్తా ఉన్నా. మీ అందరి తరఫున నేను భారతీయ జనతా పార్టీ, మా పార్టీ వైపు నుంచి చాలా మందికి టికెట్లు ఇస్తాం, కానీ గెలిచే పార్టీ వైపు నుంచి కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నుంచి రాజగోపాల్ రెడ్డి గారు స్థానిక సంస్థల ఎన్నికలంటే ఎంపీటీసీ కంటే గుర్తుంటుంది, సర్పంచ్ ఎన్నికలకు గుర్తుండదు. ఎంతమంది నిలబెడితే అంతమంది గెలుస్తారు. దయచేసి ఈ విషయాన్ని ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పేసి మీ అందరిని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రెండో విషయం, యాదవులు ఇవాళ రాజ్యాలని దాదాపుగా దేశమంతా పరిపాలించినటువంటి చరిత్ర యాదవులకు ఉంది. గోల్కొండ అంటాం మనం, గోల్కొండ కాదు అది గొల్లకొండ అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికి గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి ప్రాతినిధ్యం ఇస్తే నిరూపించుకుంటారు, దానికోసం ఆత్మైనటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి అటు పక్కకున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ వాళ్ళని కూడా కోరుతున్నా. ఎక్కువ మందిని యాదవులని నిజాయితీ నిజాయితీ అని చెప్తా ఉన్నారు, కానీ నిజాయితీకి రూపం ఇవ్వాల్సినటువంటిది మాత్రం వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, రాబోయే కాలంలో అందరూ మంచిగా ఉండాలా, సుభిక్షంగా ఉండాలి, ఇది పశు సంపదని పెంచుకోవాలా అనేటువంటి విషయంలో మనందరం కూడా సమాజానికి ఆదర్శంగా ఉండాలని చెప్పేసి కోరుతూ, యదువంశాన్ని, శ్రీకృష్ణుని యొక్క వారసత్వాన్ని మనం ముందుకు తీసుకుపోతా ఉన్నాం. కాబట్టి మన పైన పెద్ద బాధ్యత ఉంటుంది. చివరిగా నేను ఒక మాట చెప్తా, మనందరం గొర్రెలను కాస్తున్నాం, ఇంకా మేకలను కాస్తున్నాం, కానీ ఒక్కటే ఏంటంటే కులాన్ని సంస్కరించాలంటే ఆచార వ్యవహారాలను సంస్కరించాలని చెప్తలేను, కానీ పోల్ట్రీ ఫామ్లు ఎట్లా పెట్టుకున్నారో మేకల ఫాములు గొర్రెల ఫాములు అట్లా పెట్టుకొని అందరం కూడా వృత్తిని సంస్కరించాలని చెప్పేసి మాత్రం మీ అందరిని కూడా కోరుతా ఉన్నా. ఆ రకమైనటువంటి ప్రయత్నం కూడా మన శాసనసభ్యులు రాజగోపాల్ రెడ్డి గారితో మునుగోడు నుంచే ప్రారంభం చేయాలని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతాకి జై, జై హింద్.
మీ అమూల్యమైన సందేశం ఇచ్చి మాకు టైం ఇచ్చినందుకు. అదేవిధంగా ఇప్పుడు మన రాజ్యసభ సభ్యులు మాజీ బడుగు లింగన్న యాదవ్ గారిని వారు అమూల్య.